సంఘములలో కానుక అనేది చాలా ప్రాముఖ్యమైనదే. పనివాడు జీతానికి పాత్రుడు. అలాగే ఎన్నో కార్యములు జరగడానికి ఆ కానుక చాలా అవసరమైంది. అందుకే స్వయంగా యేసుక్రీస్తు వారే కానుక పెట్టె దగ్గర కూర్చొని చూస్తున్నాడు. ఇప్పుడు మీ మనసు ఏంటి? కొంతమంది చిరిగిపోయిన కాగితాలు పెట్రోల్ బంకులో తీసుకోడు, చిల్లర కొట్లో తీసుకోడు, హోటల్లో తీసుకోడు, టీ స్టాల్ తీసుకోడు. ఎవరికి ఇస్తే సైలెంట్గా వెళ్ళిపోతుంది ఆ కాగితం అంటే కానుకల పెట్టెలో పడేస్తే మాట్లాడేవాళ్ళు లేరు. అందుకే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తున్నారు తెలుసా? కానుకల పెట్టెలో. చిరుగుడు కలిగినదో, లోపమున్నదో, ఒక జంతువుని ఒక పక్షిని బలిగా అర్పించితే ఊరుకోనన్నాడు. అలాంటిది నీ కష్టార్జితంలో ఎవరికీ పనికిరాని ఆ కాగితాన్ని దేవుడి పేరును వేస్తావా? శాపం రాదు, శాపం రాదు. జాగ్రత్త. నీ కష్టార్జితంలో శ్రేష్టమైనది హేబెలు వలె ఇవ్వు. ఒక బీద విధవరాలు వల్ల నీ జీవనం అంతా వేయడానికి ఆ మనసు రావాలి నీకు. అప్పుడు దేవుడికి నువ్వు నచ్చుతావు. దేవుడికి నచ్చితే ఎలా ఉంటుందో తెలుసు? నీకు ఏ లోటు రానిస్తాడు చెప్పు? ఏ లోటు రానిస్తాడు మీకు? ఆకలితో ఉండనిస్తాడా? సింహపు పిల్లలు ఆకలి కొంటే ఆయన వాటికి ఆహారం సిద్ధపరుస్తాడు. కాకి పిల్లలు ఆకలితో అలమటిస్తున్నప్పుడు కాకికి ఆహారం సిద్ధపరుస్తాడు. కోట్ల మంది కోట్ల జీవరాశులను, లక్షల కోట్ల జీవరాశులకు ఆహారం సిద్ధపరుస్తున్నాడు. అవి సేవకులైన ఆత్మలు. నీవెవరు? ఆయన స్వయాన ఆయన కుమారుడివి, సాక్షాత్తు ఆయన పిల్లలం మనం. మనల్ని ఆకలితో ఉండనిస్తాడా? కనుక నీ మనసు తెలుసుకోవడానికి.